బాంబేలోని రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్లు కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులను డబ్బు పెట్టి వేమిరెడ్డి కొంటున్నారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి విమర్శించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసగించడంతో తాము వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ఎందుకంత ఆగ్రహం వస్తుందని ఆయన మీడియా సమావేశంలో ప్రశ్నించారు. జగన్ దయతో ఎంపీ అయిన వేమిరెడ్డి వైసీపీకి వెన్నుపోటు పొడిచారని దుయ్యబట్టారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు వెన్నుపోటుదారులని మాట్లాడడం సరికాదన్నారు. రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్లు కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులను కొనుగోలు చేసి టీడీపీ నాయకులకు వెన్నుపోటు పొడుస్తున్నారని విమర్శించారు. ఈవీఎంలతో గెలిచిన ఎంపీ, ఎమ్మెల్యేకు అంత ఆవేశం పనికిరాదన్నారు.
అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జూన్ 4 ఈవీఎంల దినం రోజు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జరపమని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ కోవూరులో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మన నియోజకవర్గమే కాకుండా nellore జిల్లా, రాష్ట్రం అంతటా కూడా చాలా విజయవంతంగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు, విజయవంతం చేశారు. ముఖ్యంగా మన నియోజకవర్గం మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, volunteers, auto union, ration vehicles వాళ్ళు అందరూ కూడా సంఘీభావం తెలిపి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. అందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. సూపర్ 6 పేరుతో ప్రజల్లోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మా అధినాయకుడు ఇచ్చినటువంటి కార్యక్రమం పిలుపు మేరకు నిన్న కని విని ఎరుగని రీతిలో చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా కోవూరులో ఈ కార్యక్రమం విజయవంతంగా చేశారు.
మామూలుగా ప్రతిపక్షం అధికార పక్షం అని అనేది ఉంటుంది. అధికార పక్షం చేసే తప్పిదాలను ప్రతిపక్షం వేలెత్తి చూపిస్తుంది. మీరు ఈ విధంగా తప్పిదాలు చేస్తూ ఉన్నారు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను విస్మరించారు అని ప్రతిపక్షం ఎప్పటికప్పుడు పత్రికా విలేకరుల సమావేశాల ద్వారా, మీటింగ్స్ ద్వారా, ఇటువంటి ధర్నాల ద్వారా, ర్యాలీల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి. ఆ విధంగా కాకుండా నిన్న ఎవరో ఇక్కడ ఆ కోపమేందో నాకైతే అర్థం కాలే, ఆ మాట్లాడడం ఏందో, ఎందుకు అంత ఆవేశమో. మేము రాష్ట్రంలో మా నాయకుడిచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రతిపక్ష హోదాలో మేము చేసుకున్నాం. మీకెందుకు బాధ, ఎందుకు అంత ఆవేశం బుచ్చిరెడ్డిపాళెంలో? కరెక్ట్ కాదు కదా. చెప్పండి, మీరు చెప్పిన సూపర్ 6 హామీలు అమలు చేశారా? చేయలేదు. ఆ హామీలనే పవన్ కళ్యాణ్ గారు ప్రతి జిల్లాలో ఎలక్షన్ ప్రచారంలో చెప్పారు. ఆయన సైలెంట్ అయిపోయినాడు, పదవి చాలు నాకు అనుకున్నాడు. ఇవన్నీ నిన్న మేము చెప్పాం. మేము ప్రతిపక్ష హోదాలో పోరాటాలు చేస్తే మీరెందుకు ఉలిక్కి పడుతున్నారు? మీకెందుకు బాధ? రాజకీయాలలో అంత కోపాలు అంత ఆవేశాలు పనికిరావు. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టామో అనేది ఆలోచించాలి ముందు. ఎవడో చెప్తే ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంట, కార్యకర్తలంతా వెన్నుపోటుదారులంట. నేను ఒక్కటే అడుగుతున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలోకి వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు దయపెడితేనే కదా మీకు రాజ్యసభ వచ్చింది. మిమ్మల్ని దగ్గర పెట్టుకున్నాడు కదా, మీకు ఎంతో గౌరవం ఇచ్చాడు కదా, ఎంతో మర్యాద ఇచ్చాడు కదా. నేరుగా లంచ్ టైంలో డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి ఆయనతో పాటు నిన్ను కూర్చొని పెట్టుకొని భోజనం పెట్టాడు కదా. అటువంటి వ్యక్తికి నువ్వు వెన్నుపోటు పొడిచావు. నిన్న మాట్లాడడం ఏందా బుచ్చిరెడ్డిపాళెంలో? ఆవేశంతో ఊగిపోతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంటే మీరిద్దరు ఎవరమ్మా? మీ భార్యాభర్తలు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎంత మర్యాద ఇచ్చాడు మీ ఆయనకి, ఎంత గౌరవం ఇచ్చాడు? మీరు చేసింది ఏంది? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు పొడుస్తున్నారు? బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది, ప్రపంచమంతా తెలుసు. ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు డబ్బులు పెట్టి.
రెడ్ లైట్ ఏరియా అంటే అందరికీ తెలుసు కదా, బాంబేలో వాడుకోవడం, వదిలేయడం, డబ్బులు ఇచ్చుకోవడం. నీకేం అవసరం? మా నియోజకవర్గంలో మా పార్టీ నాయకుల్ని డబ్బులు పెట్టి నువ్వు కొనుక్కుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచారు నాయకులందరూ అని నువ్వు మాట్లాడేది ఏంది? నీ చుట్టూ ఉండేదంతా నువ్వు కొనుక్కున్న వాళ్లే కదా. నిన్న కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నీ చుట్టూ ఉండే వాళ్ళంతా మా పార్టీ వాళ్లే, వాళ్ళే వెన్నుపోటు పొడిచి నీ దగ్గరకు వచ్చారు. మీ ఆయన ఒక పెద్ద వెన్నుపోటుదారుడు, అంత గౌరవించి మర్యాద ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళి దగ్గర కూర్చొని పెట్టుకుంటే రాజ్యసభ ఇస్తే వెన్నుపోటు పొడిచేశారు కదా. మీరా మాట్లాడేది వెన్నుపోట్ల గురించి? ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? కోవూరు నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారి అభిమానులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉన్నారు, లోకేష్ గారి అభిమానులు ఉన్నారు. మా దగ్గరకు రాలా, పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. నువ్వేం చేశావు ఈరోజు? వాళ్ళందరినీ పక్కన పెట్టేసి nellore టౌన్లో నుంచి ఒక నలుగురు బ్రోకర్లను తీసుకొని వచ్చి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టి మా వాళ్ళని నీ పార్టీలోకి తీసుకుంటున్నావు డబ్బులు పెట్టి కొనుక్కొని. ఏమైపోయినారు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బలి అయిపోయినారు కదా నీ వల్ల. ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు ఎన్టీ రామారావుకి, చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబుకి. అంతవరకే అది. ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయన ఎంపీగా గెలిచారు. పనులు చేయండి ప్రజల మధ్య ఉండి. ఎందుకు ఈ విమర్శలు? మేమేమైనా మాట్లాడామా మీ గురించి ప్రశాంత్ రెడ్డి గారు ఈ 1 ఇయర్లో? చెప్పండి, ఏమైనా మీ జోలికి వచ్చామా? మీ గురించి మాట్లాడామా? ఎందుకు అంత రెచ్చిపోతున్నారు మీరు? కోపాలు పనికిరావమ్మా రాజకీయాల్లో, ఆవేశాలు పనికిరావు. ఎంత నిదానంగా మనం ఎంత స్థాయిలో ఉన్నా ఒక మెట్టు దిగి మనం ముందుకు పోవాలి ప్రజల్లోకి, నాయకులను కలుపుకొని. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మీడియా ఉంది కదా, ఇంకా ఏం మాట్లాడింది తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు పేపర్లు పంపించారు కదా, అవి చదివి వెళ్ళిపోండి. ఆమెకెందుకు? మా నాయకుడు మెమరాండం ఇవ్వమని పంపించారు, మేము చదువుతామో మేము మాట్లాడతామో మీకెందుకమ్మా? ఇక్కడ నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు, కోవూరులో బ్రహ్మరథం పడుతున్నారు వెన్నుపోటు దినానికి, క్రిక్కిరిసిపోయి ఉన్నారు ప్రజలు అనే తలకి నీకు కోపం వచ్చేసింది. వద్దమ్మా, ఆవేశం వదిలేసి కోపం వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచావు, నడమంత్రపు సిరివి, ఏదో అదృష్టం కొద్దీ భగవంతుడు ఆశీర్వదించి ఎమ్మెల్యే అయినావు, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి. ఎందుకు ఈ ఆవేశాలు, ఈ కోపాలు, ఈ మాట్లాడడము? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడిచారో చెప్పు. వాళ్ళు వెన్నుపోటు పొడిచి నీ దగ్గరే ఉన్నారు, నువ్వే కొనుక్కుంటున్నావు డబ్బిచ్చే.
ఇది పద్ధతి కాదు కదా. నీ జోలికి మేము రావడంలా. జాగ్రత్తగా ఉండి అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయిపోయినావు, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి. ఒకప్పుడంతా మనం మంచి మిత్రులమే కదా, మంచి స్నేహితులమే కదా. ఈ nellore జిల్లాలో ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పినట్టు ఎవరున్నా తిప్పారా అమ్మా? ప్రతి కార్యక్రమానికి నేనే కదా అన్నను పిలిచి ఆయన చేతుల మీదుగా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేయించాను కదా. మర్చిపోయావా తల్లి? చెప్పు, ఎందుకు అంత ఆవేశం, ఎందుకు మాట్లాడుతున్నావు? వద్దమ్మా, ఆపేసాయి. ఎమ్మెల్యేగా తిరిగి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి. వాళ్ళని బలి చేసేసావు, ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా. ఈ బ్రోకర్లు, ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయం అమ్మా, అది తప్పు చేస్తున్నావు అమ్మా. అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఇళ్లలో నుంచి బయటకు రావడంలా, మాట్లాడలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. పాపం వాళ్ళ బాధ, ఆవేదన అంతా ఇంత కాదు. ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూరులో మీ కడుపు మంట ఏంది? ఎందుకు మాట్లాడావు నిన్న బుచ్చిరెడ్డిపాలెంలో ఆ మాటలు? బాగలేదు. అప్పుడే మర్చిపోయినారా ప్రభాకర్ రెడ్డి గారు? అందరం కూడా ఎంత బాగుండేమో. మీరు వెన్నుపోటు పొడిచి జగన్ గారికి మీరు వెళ్ళిపోయినారమ్మా తెలుగుదేశం పార్టీలోకి. చంద్రబాబు నాయుడు మీ ఆయన్ని అవమానించిన రోజులు మర్చిపోయినావా? ఇవన్నీ మర్చిపోయినారు మీరు. ఎందుకంటే అధికారం ఉంది, ఎమ్మెల్యే అయిపోయినావు, ఎంపీ అయిపోయినావు. ఈరోజు పాత మిత్రులని, పాత స్నేహితులని అందరినీ కూడా విమర్శలు చేస్తున్నావు. వద్దమ్మా, ఆపేసేయి. నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో తిరుగు తల్లి. ఈ ఆవేశాలు, ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో. ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలనంటే రాజకీయాల్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకొని ట్యూషన్ చెప్పించుకోమ్మా, అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు.